హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే అమ్మవారికి అయితే ఉద్యాపన చెప్పేసినామండి. వారాహి నవరాత్రులు కంప్లీట్ అయినాయి కదా, నేను ఎట్లా ఉద్యాపన చెప్తాను, ఆ రోజు చేయాల్సిన నియమాలు ఏంటి, అమ్మకి ఏమేమి చేసి పెడతారో అన్నీ ఈ వీడియోలో చూద్దాము. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ సర్కిల్లో చేసిన కదా, ఈ ఇయర్ అమ్మవారు ధూపంలో ఇట్లా కనిపించింది. లాస్ట్ ఇయర్ చేసినప్పుడు కూడా అమ్మవారు ధూపంలో దర్శనం ఇచ్చిందండి, చాలా హ్యాపీగా అనిపించింది. సో చిన్న చూపు పడితే చాలండి అమ్మవారి మన పైన. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా నైన్త్ డే మనకి సండే వచ్చింది కాబట్టి నా ఈసారి వారాహి నవరాత్రులు టెన్ డేస్ వచ్చినాయండి. ఎందుకంటే నవమి తిథి మనకి సోమవారం ఉదయం ఉంది కాబట్టి టెన్ డేస్ కింద లెక్కేస్తారు. మనకి సండే ఈవినింగ్ నుంచి మండే మార్నింగ్ వరకు నవమి ఉంది కాబట్టి నైట్ టైం పూజ చేసే వాళ్ళైతే సండేనే ఉద్యాపన చెప్పుకోవచ్చు. లేదంటే మార్నింగ్ టైం పూజ చేసే వాళ్ళైతే మండే మార్నింగ్ ఉద్యాపన చెప్పొచ్చు. నేనైతే సండే మార్నింగ్ ఈవినింగే నేను ఉద్యాపన చెప్పేసిన అండి. పూజ అయిపోయిన తర్వాత నైట్ పడుకునే ముందు ఉద్యాపన చెప్పుకొని అమ్మవారికి చీర అవి పెట్టేసి ఉద్యాపన చెప్పేసి సరిపోతుంది. ఆ నైట్ మొత్తం అమ్మవారిని అట్లనే ఉంచి మార్నింగ్ నేను మళ్ళీ అన్నీ సర్దేసుకున్నాను యథావిధి రెగ్యులర్ దీపారాధన ఎట్లా చేస్తారో అట్లనే. ఇది వచ్చేసి ఈ ఫోటో వచ్చేసి లాస్ట్ ఇయర్ నేను వారాహి నవరాత్రులు చేసినప్పుడు చూడండి లిప్స్ ఎంత మంచిగా రెడ్గా ఎట్లా కనిపిస్తుందో క్లియర్గా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఇంకా ఇప్పుడు ఇయర్ last day Sunday కాబట్టి నేను కొబ్బరి దీపం పెడుతున్నానండి. ఈ నవరాత్రుల్లో నేను కొబ్బరి దీపం పెట్టలే. నవరాత్రుల్లో ఏ రోజైనా పెట్టుకోవచ్చు, పంచమి రోజు కానీ ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ ఇట్లా కలిసి వచ్చినప్పుడు పెట్టుకోవచ్చు.
లాస్ట్ డేనే అమ్మకి.
కంద దీపం పెడతారు, కిస్మిస్లతోటి దీపం పెడతారు. కిస్మిస్లు అన్నీ ఒక కుప్పలాగా పోసి మధ్యలో సెంటర్లో నెయ్యి పోసి కూడా దీపం పెడతారు. ఎందుకంటే అమ్మవారికి కిస్మిస్లు కానీ కంద కానీ అంటే భూమిలో పండేవి అమ్మవారికి చాలా ఇష్టము. దానిమ్మ గింజలు, నెక్స్ట్ క్యారెట్స్, దుంపలు లాంటివి చాలా ఇష్టము. ఎందుకంటే అమ్మవారి సస్య దేవత కాబట్టి ఇలాంటివి చాలా ఇష్టపడుతుంది. ఇంకా లాస్ట్ డే కాబట్టి నేను పంచమి రోజు కంద దీపం పెట్టుకున్నాను. లాస్ట్ డే కాబట్టి కొబ్బరి దీపం పెడదామని ఈ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. లాస్ట్ డే ఉద్యాపన చెప్పేటప్పుడు అమ్మవారికి మహానైవేద్యం పెట్టాలండి. పప్పు, అన్నము, ప్రసాదాలు, స్వీటు, బొబ్బట్లు ఇట్లా ఏది మనకి ఓపికను బట్టి మన స్తోపన స్తోమతను బట్టి ఇట్లా పెట్టుకోవచ్చు. ఇంకోటి కొబ్బరి దీపం వచ్చేసి అమ్మవారికి కొట్టకూడదండి. నార్మల్గా కొట్టిన కొబ్బరిలో మనం నెయ్యి వేసి దీపం పెట్టాలి. అమ్మవారికి కొట్టి మళ్ళీ అదే దీపాన్ని పెట్టినామంటే అది నైవేద్యం కిందికి వస్తుంది. ఇంకా పసుపు కుంకుమ అలంకరణ చేసుకొని ప్లేట్ని రెండు తమలపాకులు వేసి ఇక్కడైతే కొబ్బరి నెయ్యితో కానీ పెట్టుకోవచ్చు, నూనెతో పెట్టుకోవచ్చు, లేదంటే కొబ్బరి నూనెతో కూడా పెట్టుకోవచ్చు అండి. ఇంకా ఇవన్నీ రెడీ చేసుకొని ఒక దగ్గర పెట్టుకొని పూజకి మళ్ళీ మళ్ళీ లేవకుండా అన్నీ ఒకే దగ్గర పెట్టుకొని సిద్ధం చేసుకొని పూజ చేస్తే హ్యాపీగా చేసుకోవచ్చు.
ఇంకొకటి, ఇన్ని అలంకరణలు ఇంత పూజ చేయాలని ఏం లేదండి. వారాహి అమ్మకి నైట్ టైం ఒక చిన్న దీపం పెట్టి ద్వాదశ నామాలు చదువుకొని, లేదంటే అష్టోత్తరం చదువుకొని ఒక చిన్న బెల్లం పానకం పెట్టినా తృప్తి పడుతుంది అమ్మవారు. అంత సింపుల్గా చేసినా కానీ ఈజీగా కరుణిస్తుంది. దానికి ఎగ్జాంపుల్ నేనేనండి. ఎందుకంటే త్రీ ఇయర్స్ నుంచి వారాహి నవరాత్రులు చేస్తున్నా కాబట్టి ఆ పూజ ఎట్లా ఉంది, ఆ పూజ ఫలితం ఎట్లా ఉందో నేను చూస్తున్నా కాబట్టి చెప్తున్నాను. నేను చాలా సింపుల్గా చేసుకుంటాను. అఖండ దీపము, కలశము ఏది పెట్టనండి. దేవీ నవరాత్రులు అయినా సరే, వారాహి నవరాత్రులైనా సరే, వరలక్ష్మి వ్రతానికి ఒక్కదానికి నేను కలశం పెట్టుకుంటాను. ఇంకా అలంకరణ చేసుకొని కొబ్బరి దీపం పెట్టడమే. నైట్ టైం పూజ బాగా ఇష్టపడుతుందండి అమ్మవారు. మార్నింగ్ చేసినా కానీ తెల్లవారక ముందే అంటే ఫైవ్ లోపే మనం పూజ కంప్లీట్ చేసుకోవాలి. నైట్ టైం చేసే వాళ్ళైతే సెవెన్ తర్వాత పూజ స్టార్ట్ చేసుకోవాలి. నేను రెగ్యులర్గా నైట్ దీపారాధన చేసి చిన్న బెల్లం ముక్క కానీ ఏదైనా పండు కానీ ఏదైనా నైవేద్యం పెట్టేసిన తర్వాత ఈవినింగ్ పూజ అయితే నేను మంచిగా చేసుకుంటాను. అష్టోత్తరము, కుంకుమ పూజ, నైన్ డేస్ కాబట్టి నైన్ డేస్ ఒక్కొక్క ఐటమ్ తోటి మనం అష్టోత్తరం అయితే చదువుకుంటాము. గవ్వలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, చిట్టి గాజులు, ఇట్లా అమ్మవారికి సంబంధించినవి ఏవైనా వేసుకుంటూ చదువుకోవచ్చండి. ఏది లేదంటే కుంకుమ పూజ చేసుకుంటూ అయినా సరే అష్టోత్తరం చదువుకోవచ్చు. వారాహి అమ్మకి రెండు అష్టోత్తరాలు ఉంటాయండి. మహా అష్టోత్తరం ఒకటి ఉంటుంది, మామూలు అష్టోత్తరం ఒకటి ఉంటుంది. ఇట్లా రెండిట్లలో ఏదైనా చదువుకోవచ్చు. చదవాలనిపిస్తే అన్నీ చదువుకోవచ్చు. ఖడ్గమాల సూత్రం చదువుకోవచ్చు, లలితా సహస్రనామం చదువుకోవచ్చు. ఎందుకంటే లలితా సహస్రనా లలితమ్మకి సైన్యాధికారు కదా వారాహి అమ్మ. ఇక్కడ అమ్మవారి కోసం అయితే నేను శారీ పెడుతున్నానండి. నా దగ్గర ఉన్న శారీ, జాకెట్ ముక్క, తాంబూలము, గాజులు. సేమ్ వరలక్ష్మి వ్రతానికి అమ్మకి తాంబూలం ఎట్లా ఇస్తామో ఇక్కడ వారాహి అమ్మకి కూడా అంతే అండి. ఎవరైనా ముత్తైదుని పిలిచి కూడా పసుపు కుంకుమ కూడా ఇవ్వచ్చు. సేమ్ పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చేసి కొంచెం మనము శారీకి కొంచెం పసుపు నీళ్ళు కానీ గంగాజలం కానీ చల్లేసి అమ్మవారికి ఉద్యాపన చెప్పేటప్పుడు పెట్టుకోవాలి. ఇక్కడ అన్నీ నేను రెడీగా పెట్టుకుంటున్నాను. ఈ శారీ వచ్చేసి ఇన్స్టాలో తీసుకున్నానండి, ఆర్ఆర్ ఫ్యాషన్ నుంచి. సిక్స్ ఫిఫ్టీ పడింది. కళ్యాణి కాటన్ శారీ అంటారు కదా. ఇంకా కొబ్బరి దీపం అన్నీ పెట్టుకున్న తర్వాతకి పూజ స్టార్ట్ చేసుకోవడమే. ఈవినింగ్ వచ్చేసి మనకి అష్టోత్తరం కానీ ద్వాదశ నామాలు కానీ చదవడం రాకపోతే ఆడియోస్ చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఆన్లైన్లో ఆడియో పెట్టుకుని అయినా పూజ చేసుకోవచ్చు. ఆడియో పెట్టుకుని అయినా అష్టోత్తరం ప్లే చేసుకొని కుంకుమ పూజ చేసుకోవచ్చు. ఇక్కడ మనము రోజు ఒక ఐటెం తోటి పూజిస్తాం కదా, వెండి పూలు, కాయిన్స్ ఇట్లా. అవి నైన్ డేస్ వరకు మనం కదిలియకుండా నైన్త్ డే రోజు ఉద్యాపన చెప్పిన రోజు త్రీ టైమ్స్ ఫోటోని కదిలిస్తే మనకి ఉద్యాపన చెప్పేసినట్టే, అమ్మకి మళ్ళీ యథాస్థానానికి పంపించినట్లే.
ఇంకా ఈ కొబ్బరి దీపం నైట్ మొత్తం వెలుగుతూనే ఉంటుందండి. ఇంకా మహానైవేద్యం వచ్చేసి నేను వైట్ రైస్ అన్ని కూరగాయలతోటి కలిపి పప్పు చేస్తాం కదా, అమ్మవారికి పెసరపప్పు అంటే చాలా ఇష్టం అండి. పెసరపప్పుతోటి అన్ని కూరగాయలు వేసి పప్పు చేసి గారెలు చేసిన, నెక్స్ట్ బెల్లం పానకం పెట్టిన. పెడతారు, బొబ్బట్లు పెడతారు, స్వీట్ ఏదైనా చేసి పెడతారు, గారెలు ఇట్లా చాలా పెడతారు. ఉద్యాపన రోజు మహానైవేద్యం కింద పెడతారు. లాస్ట్ డే రోజు మనస్ఫూర్తిగా మొక్కాలండి. నేను చేసిన పూజలో ఏ తప్పులున్నా క్షమించమ్మా, నెక్స్ట్ ఇయర్ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఇంతకంటే బాగా చేసుకోవాలనేసి ఆశీర్వదించమని చెప్పాలి. ఇంకా కోరికలు అవి ఇవి చెప్పొద్దు, ఎందుకంటే నీకేం కావాలో తనకి తెలుసు కాబట్టి సో తనే ఇస్తుంది. ఇంకా పప్పు గారెలు అన్నీ రెడీగా పెట్టుకొని పూజ దగ్గర అయితే కూర్చోవాలి. ఇంకొకటి ఏంటంటే అసలు విస్తరాకులో కానీ అరిటాకులో కానీ పెడితే ఇంకా మంచిదండి. నా దగ్గర రెండు ప్రజెంట్ లేవు కాబట్టి మేము వాడని ప్లేట్లో ఇట్లా కొత్త ప్లేట్స్ ఏమైనా ఉంటే వాడని ప్లేట్స్ వాటిల్లోనైనా పెట్టుకోవచ్చు. ఇంకా పూజకైతే రెడీ కూర్చున్నామండి. ఎప్పుడైనా సరే వారాహి అమ్మకి బెల్లం పానకము ధూపము కంపల్సరీ అండి. ఎంత సింపుల్గా చేసినా బెల్లం పానకం ధూపం కంపల్సరీ ఉండేటట్టు చూసుకోండి. ఇంకా బొగ్గులు ఉంటాయి కదా మనకి, బొగ్గులు మనకి పుల్కా కాల్చే గ్రిల్ మీద వేసి కాలుస్తే ఈజీగా అవుతుంది. మనకి సాంబ్రాణి కప్స్ కంటే అట్లా ధూపం వేయడం ఇంకా మంచిగా ఉంటుంది. సాంబ్రాణి పౌడర్ బయట షాప్స్లో దొరుకుతుంది. ఇంకా ఇంట్లో అదంతా పొగ చూపించినా కానీ చాలా మంచిది. ప్రతి అమావాస్యకి, పౌర్ణమికి, లేదంటే ఏదైనా ట్యూస్డేస్ కానీ ఫ్రైడేస్ కానీ ఇట్లా ఏదన్నా ఒకటి నెలలో ఒక త్రీ టైమ్స్ అయినా చేస్తే చాలా మంచిది. ఇంక ఇక్కడ నేను ఎక్కువ నందూరి శ్రీనివాస్ గారి పూజా వీడియోస్ ఉంటాయి కదా, అవి పెట్టుకొని చేస్తాను. నెక్స్ట్ డే మనం ఉద్యాపన చెప్పిన తర్వాత ఆ కొబ్బరి దీపం ఉంటుంది కదండి, ఆ కొబ్బరి దీపంతో ఏదైనా స్వీట్ చేసుకొని మనం తినొచ్చు, లేదంటే ఆవుకైనా పెట్టొచ్చు. చిన్న చిన్న పీసెస్ లాగా చేసి కొంచెం బెల్లం కలిపి ఆవుకైనా పెట్టొచ్చు. దగ్గరలో ఏదైనా గోమాతలు అట్లా ఉంటే ఆవుకు పెట్టొచ్చు, లేదంటే మనమే ప్రసాదం చేసుకొని తినొచ్చు. ఇంకా ఈ రోజుతో అయితే నవరాత్రులు కంప్లీట్ అవుతున్నాయండి. సో కొంచెం బాధగా ఉంది. సో ఎందుకంటే నైన్ డేస్ ఇంట్లో హ్యాపీగా పూజలు, ఆ ధూపం వాతావరణము, ఆ పూజా వాతావరణం ఎట్లా ఉంటుందో ఒక పండగలాగా ఉంటుంది కదా. సో ఆ ప్లేస్ కూడా అంతా బోసిపోయినట్టు ఉంటుంది. ఇన్ని రోజులు అలంకరించి అలంకరించి ఇంకా రెగ్యులర్ నార్మల్ దీపారాధనకు వచ్చేస్తాం కాబట్టి ఇంకా నేనైతే ఇట్లనే చేస్తానండి. రెండు లవంగాలు, రెండు ఇలాచి, కొంచెం బొగ్గులు, కొంచెం ఆవు పిడక ఇవన్నీ వేసి కొంచెం సాంబ్రాణి పొగేసి ఇలా ధూపం చూపిస్తాను. ఇంకా అమ్మవారికి రెడ్ పూలు అంటే చాలా ఇష్టం అండి. మందార కానీ రెడ్ రోజ్ కానీ ఇట్లా చాలా ఇష్టము. సో అవి దొరికిన వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇయర్ కోసం వెయిట్ చేయడమే అమ్మవారి పూజ.
ఎప్పుడప్పుడు వస్తుందా మళ్ళీ ఎప్పుడు చేసుకుంటామా అని. ఇంకా నేను వచ్చేసి ఈసారి అమ్మవారిని రెగ్యులర్గా అన్ని ఫొటోస్తో పాటు పెడదామని అనుకుంటున్నానండి. సో ప్లేస్ చూసి ఒక బటన్ కొట్టేసి పెడదామని చూస్తున్నాం. ఇన్ని రోజులు నేను లోపల పెట్టిన, ఎప్పుడైతే నవరాత్రులు చేసుకుంటానో అప్పుడే తీసి మళ్ళీ పూజ చేసుకొని మళ్ళీ లోపల పెట్టుకోవడం అలవాటు. సో ఇంకా రెగ్యులర్గా పూజలో ఈ ఫోటో కూడా ఉండేటట్టు చూద్దామని అనుకుంటున్నా. పూజ అయితే నైన్ డేస్ చాలా మంచిగా అయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది అమ్మ ధూపంలో దర్శనం ఇవ్వడము. నాకే కాదండి, చాలామందికి సింపుల్గా చేసుకున్న వాళ్ళు ఈసారి ఇయర్ ఇంకా చాలామంది చేసుకున్నారు. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారు వారాహి దీక్ష చేస్తున్నారు కదా, ఆయన వల్ల కూడా కొంచెం ఎక్కువ తెలిసింది. వారాహి అమ్మ సస్యదేవత అండి. ఇంకా వ్యవసాయం చేసుకునే వాళ్ళకి, పంటలు పండించే వాళ్ళకి ఇంకా మంచిది. అమ్మవారిని కొలుచుకుంటే ఈజీగా మనకి అమ్మవారి అనుగ్రహం అయితే దొరుకుతుంది. ఇక్కడ నెయ్యి హారతితోటి పంచహారతి ఇచ్చేస్తే మనకి పూజ కంప్లీట్ అవుతుంది. మహానైవేద్యం అమ్మవారికి సమర్పించి ఇంకా ఇంతే తల్లి, ఈ ఇయర్కి ఈ నవరాత్రి అయితే ఇంతే చేసుకున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించాను ఒక్కసారి అనుకొని. ఇంకా పూజ అయిపోయిన తర్వాత లాస్ట్కి వన్ అవర్కి కానీ లేదంటే నైట్ పడుకునే ముందు కానీ ఉద్యాపన చెప్పేసి అమ్మవారికి చీర, గాజులు, తాంబూలం ఇచ్చి సాగనంపడమే. సాగనంపడం అంటే పంపించడం కాదు, ఇంట్లో యథాస్థానానికి పెట్టేయడము. ఇంకా ఆ రోజు నైట్ ఎవరైనా ముత్తైదుని తీసుకొచ్చి కూడా తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. ఫోటో త్రీ టైమ్స్ కదిలిచ్చిన తర్వాత ఇంకా ఆ రోజు నైట్ మొత్తం అమ్మవారిని అట్లనే ఉంచి మార్నింగ్ యథావిధిగా దీపం పెట్టేటప్పుడు అన్నీ సర్దుకొని నిత్య దీపారాధన ఎట్లా చేస్తామో అట్లా చేసుకోవడమే. ఇంతే అండి ఈరోజు వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.